రేపల్లె టౌన్ లో పదిహేడు రోజు అంగన్వాడీ సమ్మె శిబిరానికి రేపల్లె శాసనసభ్యులు అనగాని సత్యప్రసాద్ మద్దతు తెలిపారు. నిర్లక్ష్య ప్రభుత్వాన్ని ఇంటిదోవ పట్టించాలని టీడీపీ నేత అనగాని పిలుపు. A P Anganwadi workers and helpers union సిఐటియుగా రేపల్లె project కార్యాలయం వద్ద జరుగుతున్న శిబిరాన్ని తెలుగుదేశం సభ్యులు అనగాని సత్యప్రసాద్, మాజీ శాసనసభ్యులు ఎం వెంకట సుబ్బయ్య, జనసేన పార్టీ నాయకులు మత్తి భాస్కరరావులు పరామర్శించారు.
అలాంటి దౌర్భాగ్యమైనటువంటి ప్రభుత్వం మాటలు మీరు నమ్మద్దు. తప్పకుండా ఇది కేవలం మీ భవిష్యత్తు బాగుండాలన్నా, మీ పిల్లల భవిష్యత్తు బాగుండాలన్నా కూడా ఒక మంచి ప్రభుత్వం రావాలి. ఈ దౌర్భాగ్య ప్రభుత్వానికి కౌంట్ డౌన్ స్టార్ట్ అయింది. ఎలాగైతే న్యూ ఇయర్కి రెండు రోజులు ఉంది, ఒక రోజు మనం కౌంట్ డౌన్ చూస్తా ఉన్నామో, ఈ ప్రభుత్వం డౌన్ ఫాల్కి వంద రోజులు మాత్రమే ఉంది. ఇంకా వంద రోజుల తర్వాత మన ప్రభుత్వం వస్తుంది. తప్పకుండా ఈ యొక్క సమస్యలన్నీ కూడా పూర్తి పరిష్కరిస్తామని కూడా తెలియజేస్తా ఉన్నాం. మీకు కూడా ప్రతి ఒక్కరు పేరు పేరున నా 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 వ్యక్తిగతంగా కూడా ఎప్పుడు ఎలాంటి సమస్య ఉన్నా కూడా నేను పరిష్కరించడానికి ఎప్పుడు కూడా మీకు తెలుసు. గతంలో కూడా మేము ఎప్పుడు కూడా మీ విషయాలు ఎప్పుడు గవర్నమెంట్ పరంగా కూడా మీకు సపోర్ట్ చేసేంత తప్ప ఎప్పుడు ఇన్వాల్వ్ అవ్వలేదు. ముఖ్యంగా ఎందుకంటే రాజకీయం అనేది ఈ యొక్క దీంట్లో రాకూడదనే నా ఎప్పుడు ఇది దాంట్లో అలానే ఆర్థిక లావాదేవీలు కూడా ఎప్పుడు కూడా అంగన్వాడీలో ఉండకూడదనే లక్ష్యంతో మేము కూడా అప్పుడు గతంలో పనిచేసాము. ఈ నాలుగున్నర సంవత్సరాలు అది మితిమీరిపోయి చాలా ఎక్కువ అయిపోయిందని కూడా రాష్ట్రం అంతా గగ్గోలు పెడతా ఉన్నాయి. తప్పకుండా రాజకీయ ఇన్వాల్వ్మెంట్ లేకుండా మీ పోస్టులు కానీ మీ యొక్క ప్రమోషన్లు కానీ జరిగే విధంగా ఒక ప్రత్యేక ప్రణాళిక కూడా తీసుకొచ్చి ముందుకెళ్దామని చెప్పేసి కూడా మేము తెలియజేసుకుంటూ, ఇంకెలాంటి సమస్యలు ఉన్నా కూడా మీరు రాత్రి ఇచ్చారు నాకు మంచి, తప్పకుండా దీన్ని కూడా చదివి తప్పకుండా మా అధ్యక్షుల వారికి కూడా దృష్టికి తీసుకెళ్ళి తప్పకుండా ఒక మంచి రిజల్ట్తో ముందుకు వస్తామని చెప్పి కూడా తెలియజేస్తాం.